మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడమే ప్రజా ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి కలెక్టరేట్ లో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ అధ్యక్షతన జరిగిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డితో కలిసి దామోదర్ రాజనరసింహ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఉన్నది. సో ప్రభుత్వం ఉద్దేశం మనకు ప్రతి ఒక్క మహిళని అంటే ప్రతి ఒక్క మహిళని కోటీశ్వరాలు చేయాలనే ఉద్దేశంతో అన్ని డిపార్ట్మెంట్స్ సహకారంతో మహిళల యొక్క అభ్యున్నతికి తోడ్పడతా ఉన్నది. సో దీనికి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు, జిల్లా మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా మనము జిల్లాలో చాలా సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్క సంఘానికి, సంఘ సభ్యురాలికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
మొదలైన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ 2004 2014 మధ్యలో నడిచిన పావులా వడ్డీ, వడ్డీ లేని రుణాలు, ఆ తర్వాత తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మేము వడ్డీ లేని రుణాలు ఇస్తాము, మీరు సకాలంలో వడ్డీలు చెల్లించండి, దానికి సంబంధించిన సకాలంలో మీరు లోన్లు చెల్లించండి, రుణాలు చెల్లించండి, మేము వడ్డీలు ఈరోజు క్యాంటీన్లే కానీ, పెట్రోల్ బంక్లే కానీ, యూనిఫామ్లు కుట్టడమే కానీ, పాడి పరిశ్రమే కానీ, ప్రతి రంగంలో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మండల సమైక్య, జిల్లా సమైక్యకు అవకాశం ఇవ్వాలి, వాళ్ళు పాల్పంచుకోవాలి, వాళ్ళు ఆర్థికంగా వ్యాపారాన్ని పెంచుకోవాలనే ఒక సదృశ్యం ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఈరోజు సుమారు మన జిల్లాకు సంబంధించి వడ్డీ పైసలు 32 కోట్ల రూపాయల వడ్డీ పైసలు మన ప్రభుత్వం చెల్లించింది. సుమారు 29 కోట్ల 29, సుమారు 590 కోట్ల రూపాయల రుణాలు. ఎన్ని కార్యక్రమాలు చేసినా చివరకు ఆ మహిళకు గౌరవం ఎప్పుడు వస్తుంది అంటే ఓ చెల్లెగా, ఓ బిడ్డగా, ఒక భార్యగా బాధ్యతతోటి ఆ గౌరవము సమాజంలో ఇంట్లోకి మొదలు పెడితే సమాజంలో గౌరవం ఎప్పుడు వస్తుందంటే మీ ఆలోచన విధానం, మీ సంప్రదాయంలో మార్పులు, విద్యావంతులు, విద్య ద్వారా తర్క శక్తి పెరగడము. ఒక మహిళా విద్యావంతురాలైతే ఆ సంసారంలో మార్పు వస్తుందట.
కనుక ఈరోజు చివరకు యూనిఫామ్ స్టిచ్చింగే కానీ, పెట్రోల్ బంకే కానీ, ఎక్కడ మీకు హైవేల మీద ప్రభుత్వ భూమి ఉన్నదో అక్కడ మీరు మాకు ఎకరమో, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు మాకు కేటాయించండి, మా మండల సమైక్యకు కేటాయించండి, మేము పాడి పరిశ్రమ పెట్టుకుంటాము.
కొండాపూర్ నుంచి కల్పన మమత, సదాశివపేట నుంచి స్వప్న వసంత, సంగారెడ్డి నుండి జ్యోతి మాధవి, కంది నుంచి మంజుల ప్రవీణ, కొండాపూర్ నుంచి సంగీత లక్ష్మి.
చీరల పంపిణీ కార్యక్రమము రాష్ట్రంలో, జిల్లాలో, సంగారెడ్డి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని నిర్మలా జగ్గారెడ్డి గారు, టీఏఐసిసి చైర్మన్, మా ఫహీం గారు, అంజయ్య గారు, రామరెడ్డి గారు, ప్రభు గారు, అడిషనల్ కలెక్టర్ గారు, జిల్లా సమైక్య అధ్యక్షురాలు పరిషియా గారు, ఈరోజు ఈ సమావేశానికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా తల్లు, అక్కలు, చెల్లెళ్ళు, పాత్రికేయ మిత్రులారా, సబ్జెక్ట్ మీద 5 నిమిషాలు మహిళా శక్తి కార్యక్రమాలు ఏమి చేయాలి, ఏమి చేస్తున్నాము, ఏమి చేయబోతున్నాము అనేది చాలా చక్కగా చెప్పింది మీనా. నేనే బిత్తరపోయాను, ఇంత చక్కగా చెప్తుందా అని చెప్పేసి. అమ్మ 2 నిమిషాలు ఓపికతో వినండి. మహిళా శక్తి, ఆది శక్తి, పరాశక్తి, ప్రకృతి, పరమాత్మ, మీ పాత్ర ఏంది అనేది 2 నిమిషాలు చెప్తాం మీకు. శక్తి అంటే మీరు, మహిళా శక్తి కాదు, శక్తి అంటేనే మీరు. మనము విశ్వసించేది శివశక్తి. శివుని కూడా శక్తి ఎవరంటే మహిళ, మహిళ కాదు స్త్రీ. సో శక్తి లేని ప్రకృతి లేదు, శక్తి లేని ప్రకృతి లేదు. ప్రకృతికి మూల ఆధారమే శక్తి.
మనం మహిళా శక్తి అంటున్నాము. ఏ సమాజంలో అయినా సంపూర్ణంగా మార్పు రావాలి అంటే ఆ ఇంటి ఆడబిడ్డ విద్యావంతురాలు కావాలి, సామాజిక మార్పు రావాలి, ఆత్మస్థైర్యము ధైర్యం రావాలి, నా హక్కులు నేను పరిరక్షించుకుంటాననే ధైర్యం ఉండాలి. నేను ఈ పోటీ ప్రపంచంలో బ్రతకగలుగుతాను, ఈ సమాజంలో నేను బ్రతకగలుగుతాననే ఆలోచన శక్తి రావాలి. అప్పుడే ఏ సమాజమే కానీ, భారత సమాజమే కానీ, తెలంగాణ సమాజమే కానీ, ఏ సమాజమే కానీ ఆ సమాజంలో పాజిటివ్ గా ఒక మార్పు అనేది వస్తుంది. కనుక ఈరోజు 19 రేపు ఎల్లుండి ప్రతి గ్రామానికి ఈ చీరలు చేరాలి, ప్రతి మహిళకు మనము అందించాలి. ఆ దిశగా ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని మార్చి లోపల ఖచ్చితంగా సుమారు 2 కోట్ల మందికి, 1.4 కోట్ల మందికి మనము సారీలు పంపకం చేయాలి, చీరలు పంపకం చేయాలని చెప్పి ఓ కమిట్మెంట్ తోటి ముందుకు పోతున్నాం. కనుక మీ అందరి సహకారము ఆశీస్సులు ప్రభుత్వం పైన ఉంటాయి, ఉండాలని చెప్పి కోరుతూ విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటాను. ఇంకే పరిశ్రమ పెట్టుకుంటామో కానీ మండల సమైక్యకు సంబంధించి మాకు అవకాశం ఇవ్వండి అని మీరు జిల్లా కలెక్టర్ని కోరాలి, వినతి పత్రం ఇవ్వాలి. ఆ దిశగా ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో హైవేల మీద, ముంబై హైవేనే కానీ, నాందేడ్ హైవేనే కానీ, ఆ ప్రాంత సదాశివపేట కానీ, జహీరాబాదే కానీ, పుల్కలే కానీ, చౌట్పూరే కానీ, ఇలాంటి ప్రాంతాల్లో నారాయణఖేడే కానీ, జహీరాబాదే కానీ, ఈ ప్రాంతాల్లో 5 ఎకరాలు 10 ఎకరాలు అలాంటి ప్రభుత్వ భూమి ఉంటే మీరు దరఖాస్తులు పెట్టుకుంటే రేపు పొద్దున మీరు ఏ కార్యక్రమాన్ని మండలి ద్వారా నిర్వహించబోతున్నారు అది మీకు ఆలోచన తట్టాలి. అప్పుడు మండల సమైక్య, జిల్లా సమైక్య అనేది శాశ్వతం. చైర్మన్లు సెక్రటరీలు శాశ్వతం కాదు. కానీ ఆ మండల సమైక్య, జిల్లా సమైక్య అనేది శాశ్వతం. కనుక రేపొద్దున ప్రభుత్వము మీకు బాధ్యతగా ఉండి ఆ భూమి కేటాయింపులో మీకు సహకరిస్తుంది. అదే రకంగా ఈరోజు ఈ చీరల పంపిణీ కార్యక్రమం మన జిల్లాకు సంబంధించి సుమారు మన అవసరం సుమారు 4-4.5 లక్షల చీరల అవసరము. మనకి ఈ రోజు వచ్చినాయి దగ్గర దగ్గర 2 లక్షలు. ఇంకో 3 రోజులలో 1,00,000 1,50,000 శారీలు రాబోతున్నాయి. ప్రతి గ్రామంలో ఇది వైట్ రేషన్ కార్డు ఆధారంగా శారీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది, చీరల పంపకం జరుగుతుంది, పంపిణీ జరుగుతుంది. ఎక్కడ ఎవరికి అన్యాయం జరగకుండా పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేదు, రాజకీయాలకు సంబంధం లేదు, ఆ సంఘంలో ఉన్న గ్రూప్లలో కూడా రాజకీయాలు లేదు. ప్రతి ఒక్క మహిళ 18 ఏళ్ళు దాటి వైట్ రేషన్ కార్డు పేరున్నదో సంఘంలో ఉన్నా లేకున్నా ఖచ్చితంగా ఆ మహిళకు ఆ శారీ 480 రూపాయలు, 500 రూపాయల చీరని ఖచ్చితంగా పంపకం చేస్తామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తూ.